నమస్తే, నేను ప్రశాంత్. మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు జగన్ మీద సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అసలు ఇంతకీ ఏమని మాట్లాడారు అండ్ దేని గురించి అయితే మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కొన్ని సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. కొన్ని అసలు ఇంతకీ అతను ఏమని మాట్లాడారు ys jagan గారి మీద, అసలు ఇంతకీ ఏం జరిగింది?
vasamsetti subhash మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఫ్యూడల్ బుద్ధులు మళ్ళా బయట పెట్టాడు. అతని రాజరిక పోకడలని ఎండగట్టాడు. అతని ముందు ఎవరైనా సాష్టాంగ నమస్కారం చేయాల్సిందే అని. అంటే గతంలో కూడా చూసాం, ఇవాళ సుభాష్ చెప్పటం కాదు, మనం అనేక సందర్భాల్లో మీడియాలో మనం అనేక కథనాలు చదివాము, ఫోటోలు చూసాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న చులకన భావం, తానేదో అధికుండని, వాళ్ళంతా తన కింద పాలేళ్ళు అన్నట్టుగా, అంటే ఒక పాలెగాళ్ల సంస్కృతి. కడపలో పాలెగాళ్ల సంస్కృతి మీద ఒక పెద్ద పుస్తకమే రాశారు అప్పట్లో నక్సలైట్లు. ఏంటి అది అప్పట్లో చర్చనీయాంశం అన్నమాట. ఇటు రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పులివెందుల బేస్గా వాళ్ళు ఎలా కడపలో పాలెగాళ్ల సామ్రాజ్యం స్థాపించారు. హరగోపాల్ మన హక్కుల పోరాట నాయకుడు, అసలు ఆయన అయితే అసలు మామూలుగా అనేక ఛానల్స్లో కూడా మాట్లాడాడు. ఏది జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వాన్ని ఆయన విశ్లేషిస్తూ ఒక పాలెగాళ్ల సంస్కృతి, ఇది పాలెగాడి సంస్కృతి అనమాట. ఇప్పుడు నిన్న సుభాష్ మాట్లాడుతూ ఏమన్నాడు, 10 ఏళ్లుగా నేను వైసీపీలో ఉన్నా, నాకేదో ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, నేను వెళ్ళాను, పిలిస్తే mithun reddy చెప్పాడు వెళ్ళి ధనుంజయ రెడ్డిని కలవమని. అంటే mithun reddy గోదావరి జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్నాడు. mithun reddy సలహాతో సుభాష్ వెళ్ళి ధనుంజయ రెడ్డిని కలిశాడు, సీఎంఓ. ధనుంజయ రెడ్డి ఏమని చెప్పాడు, సార్ని కలువు, వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం సాష్టాంగ నమస్కారం చేయాలి అన్నాడంట. అంటే ఆయన ఏమన్నా దేవుడా? సాష్టాంగ నమస్కారం ఎవరికి చేస్తాం? దేవుడికి చేస్తాం.
అవును.
అంటే ఇవాళ తను ఒక రాజాది రాజుగా, ఏది తను ఒక దైవాంశ సంభూతుడిగా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉన్నాయి? అసలు ధనుంజయ రెడ్డి ఆ విధంగా చెప్పాడంటే ఇంకా ఏమన్నాడు, మీ మంత్రి వేణు, చెన్ను ఆయన వేణు, అతను కూడా ఇదే చేస్తాడు, హౌసింగ్ శాఖ మంత్రిగా చేసిన ఆయన ఎప్పుడు జగన్ని కలిసినా సాష్టాంగ నమస్కారం చేస్తాడని ధనుంజయ రెడ్డి చెప్పాడంట. mithun reddy సలహా, ధనుంజయ రెడ్డి సూచన. అంటే ఇవాళ నేను కనుక సాష్టాంగ నమస్కారం చేస్తుంటే రాళ్లతో కొట్టేవాళ్ళు నన్ను జనం అంటూ సుభాష్ అన్న మాటలు మరొకసారి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ ఫ్యూడల్ మనస్తత్వాన్ని బయటపెట్టాయి. అతను ఇంకో మాట అన్నాడు, RRR ఆయనకు ముందు కాళ్ళ మీద కాలేసి కూర్చున్నాడు రఘురామకృష్ణరాజు, సార్ సార్ అనలేదు. అంటే జగన్ని రఘురామకృష్ణరాజు సార్ అనాలి.
రఘురామకృష్ణరాజు ఎవరితో కలిసి పనిచేశాడు? నీ తండ్రితో కలిసి పనిచేశాడు రాజశేఖర్ రెడ్డి. కేవీపీ రామచంద్రరావుకు వియ్యంకుడు ఎవరు? రఘురామకృష్ణరాజు. అప్పట్లో ఆయన రాజకీయాల్లో లేకపోయినా తెర వెనక పాత్ర ఆయిందే.
అవును.
రాజశేఖర రెడ్డికి అంత ఇష్టుడు. అంటే ఇతను ఎలాంటి మనస్తత్వం అనేది జగన్ అక్కడ కనపడుతుంది. అంటే తన తండ్రితో పనిచేసిన వాళ్ళు కూడా తనకి సాగిల పడాలనా? ఇప్పుడు బొత్స సత్యనారాయణ పడ్డట్టు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ అంటే మరి ఆయనకు అవసరం కాబట్టి భజన చేస్తాడు. ఇప్పుడు అది సాగిల పడలేకే మనం ఏంటి నీలకంఠాపురం మన రఘువీరారెడ్డి మానేశాడా? రాజశేఖర రెడ్డి హయాంలో, ఆ తర్వాత పనిచేసిన ముఖ్యమంత్రుల హయాంలో ఒక వెలుగు వెలిగినటువంటి రఘువీరారెడ్డి సుదీర్ఘకాలం మంత్రిగా చేసిన ఆయన సడన్గా రాజకీయాల నుంచి వైదొలిగాడంటే ఇదే కారణం. వాళ్ళందరితో పనిచేశాను, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి నేను సాష్టాంగ నమస్కారం చేయాలనా? వీళ్ళందరూ అప్పట్లో ఉన్న సీనియర్ మోస్ట్ లీడర్స్ అంతా మానుకున్నది ఇందుకే, జగన్ పెడధోరణులు చూసే. ఇప్పుడు ఆ డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని చూసాం, ఎంత అవమానిస్తారు. ఆయన కనీసం కుర్చీ ఇవ్వరు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి మొత్తం అంతా వాళ్లే కూర్చుంటారు. రోజా ఈయన డిప్యూటీ సీఎం, ఈయన నుంచుని ఉండాలి నారాయణ స్వామి అంటే ఎస్సీ అనా? అసలు ఎక్కడ ఏ వేదిక మీద చూసినా కానీ వీళ్ళ యొక్క ఆ దాష్టీకం మనం చూసాము. ఏది ఆయన ఇంట్లోకి కూడా రానివ్వడు.
అవును.
తాడేపల్లి ప్యాలెస్లో ఆయనతో పాటు ఎవరు కలిసి భోజనం చేసిన దాఖలాలు కూడా మనం చూసిన ఉదంతాలు లేవు. వీళ్ళంతా కూడా ఇంటి బయట ద్వారం, సింహద్వారానికి ముందు నుంచుని ఉండాలి. ఆయన రాజుగారు, ఇప్పుడు రాజుగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ద్వారం తెరుచుకుని బయటకు వస్తే వీళ్ళు వంగి నమస్కారం చేయాలి. ఎంత వంగితే అంత పెద్ద పదవి, నడువు వరకు వంగితే ఎమ్మెల్యేనా, సాష్టాంగ నమస్కారం పడితే మంత్రి.
అంత.
అంటే ఏ పోకడలని జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో అసలు రాష్ట్రంలో అలవర్చాలని చూశాడో, రుద్దాడో అక్కడే కనపడతారు. ప్రజలు కన్నెర్ర చేశారు. ఇట్లాంటి పోకడలు చూసే ప్రజలు ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి అనేవాడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ఇవాళ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి నీకు ఎవరు అవసరం లేదు, నిలువెత్తు నిదర్శనాలు అన్నమాట.
అవును.
అంటే ఇప్పుడు మీకు పవర్ వస్తే మీకు కళ్ళు నెత్తికెక్కుతాయా? ఇప్పుడు అంతా తిరుగుతున్నాడు మళ్ళా, ఎవరు చనిపోయినా లేకపోతే ఎక్కడ శవం దొరికినా ఎవరు హత్య గురయ్యారని చెప్పి లేకపోతే అదని ఇదని వెళ్ళి పరామర్శలకి ముఖ్యమంత్రి అప్పుడల్లా ఎందుకని తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాలేదు. బయటకు వచ్చాడంటే 3000 మంది పోలీసులు.
నీకు తెరలు కడతారు, వలలు కడతారు, చెట్లు నరికేస్తారు. ఆయన ఆకాశంలో వెళ్తుంటే భూమి మీద ట్రాఫిక్ ఆపుతారు.
<chuckles>
నువ్వు వెళ్తుంది ఆకాశంలో, భూమి మీద నీ ట్రాఫిక్ ఆపటం ఏంటి? ఆయన విజయనగరం వెళ్తే పూసపాటి రేగ ఒరిస్సాలో ట్రాఫిక్ ఆపాలా?
అంటే ఒక సినిమాటిక్ లాగా
అంటే 150 కిలోమీటర్ల అవతల ఒరిస్సాలో లారీలన్నీ ఆపేశారంటే ఇతను విజయనగరం పర్యటనలో. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ప్రజలని ఇబ్బంది పెట్టాడు, నరకం చూపించాడు. ఆ ట్రాఫిక్ ఆంక్షలు ఏంటి? చెట్లు నరికేయటం ఎప్పుడైనా చూసావా?
చెట్లు పెంచడం చూస్తున్నాం.
అసలు సుప్రీంకోర్టు కన్నారా చేస్తుంది ఎక్కడ చెట్లు నరికినా కానీ. ఇప్పుడు చెట్లను పెంచిన వాళ్ళని మనం చూసా కానీ చెట్లను నరికినాడిని ఇప్పుడే చూస్తున్నాం.
అవును.
అశోకుడు చెట్లు నాటించాను, నువ్వు బళ్ళో చదువుకుని ఉంటావు, పుస్తకాల్లో ఉంటుంది, నీకు తరగతి గదుల్లో గోడల మీద రాసి ఉంటుంది, అశోకుడు చెట్లు నాటించాను.
అవును.
ఇప్పుడు అలా రాయాలా? జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికించాను అంటే ఎలా జగన్ యొక్క ఆ ఫ్యూడల్ మైండ్ సెట్, తనేదో దైవాంశ సంభూతుడుగా, తనేదో ఒక రాజు అన్నట్టుగా ఇవాళ ఈ పరిస్థితి.
<chuckles> Thank you sir.